Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెం గ్రామంలో గండవరపు రామచంద్ర ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత రాములవారి గుడిలో పూజలు చేసి అనంతరం ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, nellore ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించుకోవాలని అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, హరికృష్ణ, గండవరపు రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ ఊరు బాగా డెవలప్మెంట్ అవుద్ది వాళ్ళిద్దరుగా గెలిస్తే. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కోవూరు మనకి ప్రశాంత్ రెడ్డి, ఇద్దరు గుర్తులు సైకిల్ గుర్తు. మే పదమూడవ తేదీ ఎలక్షన్ మనకి. మీరందరూ కూడా మాట్లాడుకొని మీరు మన ఊరు పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళిద్దరు మనం గెలిపియాల. కష్టపడి ఈ నలభై రోజులు కానీ గెలిపించుకోగలిగితే ఐదేళ్ళు మీ భవిష్యత్తులు బాగుంటాయి. అది అందరికీ నమస్కారం. ఈరోజు దామరమడుగు పంచాయతీ పల్లిపాళెంలో మేము మా ఎం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కోవూరు అసెంబ్లీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారికి మేము ఈరోజు ఇల్లు తిరిగి పాంప్లెట్లు ఇస్తూ వాళ్ళకి ఒక భరోసా కల్పిస్తూ ఈ కార్యక్రమం పల్లిపాలెంలో చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే శివరామరెడ్డి గారు, బత్తల హరికృష్ణ గారు, కావలి వెంకటేశ్వర్లు గారు, దుగ్గిశెట్టి హర్నాథ్ గారు, ఈ పల్లిపాలెం తెలుగుదేశం పార్టీ స్థానికంగా మూలకర్త అన్నిటికీ మనకి ముఖ్యుడైనటువంటి రామచంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఈ పల్లిపాలెం గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి పాంప్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పల్లిపాలెం బూత్లో మనకు అత్యధిక మెజార్టీ రావాలని ఈరోజు మా అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. మీ అందరికి కూడా రుణపడి ఉంటాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ గారు చాలా మంచి మనుషులు. మన మన గ్రామం కానీ మన బిడ్డల భవిష్యత్తు కానీ అన్నీ బాగుంటాయి. వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రామచంద్రయ్య గారికి మేమందరం thanks చెప్తూ మే పదమూడవ తేదీ సైకిల్ గుర్తు మీద అందరం కూడా రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు సైకిల్ మీద సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో దావనుడు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ గ్రామాలైనటువంటి దామరమడుగు పంచాయతీ పల్లిపాలెం గ్రామంలో రామచంద్రయ్య గారి ద్వారా జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏటూరు శివరామకృష్ణారెడ్డి గారు, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీ పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు గారు, కావల వెంకటేశ్వర్లు గారు, దుగ్గుశెట్టి హర్నాథ్ గారు, దశరథ్ గారు, ఈ గ్రామంలో ఆంజనేయులు అన్న ఏ ప్రోగ్రాం ఇచ్చినా కూడా దారుముడు పల్లిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాము వాళ్ళు ఎంతో చిత్తశుద్ధితో చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే రామచంద్రయ్య ప్రతి ప్రోగ్రాంలో కూడా ఏ ఒక్క ప్రోగ్రాం చెప్పినప్పటికీ కూడా నిన్న చెప్పాం, రామచంద్రయ్య గారు ఈరోజు సాయంత్రం మీ గ్రామంలో ఒక వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారి పాంప్లెట్ ప్రతి ఇంటికి ఇవ్వాలని, అలా ఇబ్బంది లేదు, పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తామని ఇంత ఒక గంట క్రితం చెప్తే కూడా ఇంత పెద్ద ఎత్తున దామరమడుగు పల్లిపాడులో ఉన్నటువంటి వందలాది కుటుంబాలు మొత్తం కూడా ఈరోజు ప్రోగ్రాం మీదనే ఉన్నాయి. ఈ యొక్క గ్రామంలో తెలుగుదేశం పార్టీ బాగా పటిష్టంగా ఉంది. ఇంకొంచెం కూడా ఇంకా పటిష్టంగా పనిచేసి రాబో కాలంలో తెలుగుదేశం జెండా ఎగరవేయాలని, అలాగే ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లుంటాయి, సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దామరమడుగు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.